హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. నా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ మన ఛానల్లో ఎంతో కమ్మగా ఉండే టమోటా రసం తయారు చేసి చూపిస్తాను. ఈ రసాన్ని మనం ముద్దపప్పుతో వేసుకొని తిన్నా బాగుంటుంది, ఒట్టిగా వేసుకొని వడియాలు నంచుకొని తిన్నా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం అండి, ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. టమోటా రసం చేసుకోవటానికి మనం ఎర్రటి టమోటాలను సెలెక్ట్ చేసుకోవాలి. శుభ్రంగా కడుక్కొని టమోటాలని ఇలా నాలుగు భాగాలుగా కట్ చేసుకోవాలి. అన్నీ కట్ చేసుకున్నాక మనం మిక్సీ గిన్నెలో వేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలి. నేను ఇక్కడ అరకిలో టమోటాలతో చేస్తున్నాను. మనం రసం ప్రిపేర్ చేయడానికి రెండు గంటల ముందే నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకొని నానబెట్టుకోవాలి. చింతపండు నానితే రసం బాగా వస్తుంది. ఇప్పుడు మిక్సీ గిన్నెని కానీ జ్యూస్ జార్ని కానీ తీసుకొని మనం టమోటాలు కట్ చేసి వేసుకొని పేస్ట్ లాగా చేసుకుందాం. మరీ పేస్ట్ లాగా కాకుండా ఇలా కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందాక మనం చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఈ పేస్ట్ దీంట్లో వేసుకోవాలి. కొంచెం వాటర్ వేసి దీంట్లో వేసుకోవాలి. ఇప్పుడు వెడల్పాటి గిన్నె పెట్టుకొని జ్యూస్ వడకట్టుకునేది పెట్టుకొని మనం ఈ టమోటా పిప్పిని వేరు చేయాలి. రసం వరకే తీసి పెట్టుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వేసుకుంటూ టమోటా పిప్పిని వేరు చేసుకొని రసాన్ని వేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనం ఫిల్టర్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ టమోటా పల్పును పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకోవాలి. మనం మొత్తం వాటర్ కలిపి ఒక లీటర్ దాకా పడుతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ ధనియాలు, కొంచెం మిరియాలు, ఒక అర టీ స్పూన్ కందిపప్పు, మూడు ఎండుమిరపకాయలు, ఒక అర టీ స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. మాడకుండా లైట్గా వేయించుకోవాలి. మనం ఇలా రసం పొడి ప్రిపేర్ చేసుకొని వేసుకుంటే రసం చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ విధంగా వేగిపోతే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇవి బాగా చల్లారిపోయినాక మనం చిన్న మిక్సీ గిన్నె తీసుకొని పౌడర్ చేసుకోవాలి.
ఇలా గ్రైండ్ చేసుకున్నాక మనం చిన్నులపాయలు ఒక ఐదు వేసుకొని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడైనాక కొంచెం తిరగమాత గింజలు వేసుకోవాలి. మూడు ఎండుమిరపకాయలు తుంచుకొని వేసుకోవాలి. మనం ఎండుమిరపకాయలు రసం పౌడర్లో మూడు వేసాం కాబట్టి మూడు వేసుకుంటే సరిపోతుంది. కొంచెం ఇంగ వేసుకోవాలి. కొంచెం పసుపు వేసుకోవాలి. మనం ఇందాక ప్రిపేర్ చేసుకున్న రసం పొడి వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్న తాలింపుని ఈ టమాటా రసంలో వేసుకొని కలుపుకోవాలి. మిరపకాయల్ని ఇలా తుంచి వేసుకోవాలి. అప్పుడే ఫ్లేవర్ బాగా దిగుతుంది. ఇప్పుడు సరిపడా ఉప్పు వేసుకోవాలి. కొత్తిమీరని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. స్టవ్ వెలిగించి ఒక పది నిమిషాలు కాకనివ్వాలి. టమోటా రసం ఇలా మరుగుతున్నప్పుడే మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రసాన్ని మనం వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఎంతో కమ్మగా ఉండే టమోటా రసం రెడీ అయిపోయిందండి. చాలామందికి చింతపండు రసం తింటే గ్యాస్ ప్రాబ్లం ఎక్కువైపోతుంది. అలాంటి వాళ్ళు ఈ టమోటా రసంతో తింటే చాలా రుచిగా ఉంటుంది, గ్యాస్ ప్రాబ్లం రాకుండా ఉంటుంది. మీరు కూడా నేను చూపించిన విధంగా తయారు చేసుకొని టేస్ట్ ఎలా ఉందో నాకు కామెంట్లో చెప్పండి. Thank you for watching.